Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే, సో ఈరోజు వచ్చేసి అందరూ కూడా శుక్రవారం కదా. సో దారిద్ర్యం నుంచి దూరం అవ్వాలనుకున్న వారు ఎవరైనా సరే విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని, కనకధార స్తోత్రాన్ని, లక్ష్మీదేవికి సంబంధించినటువంటి ఏదైనా ఒక స్తోత్రాన్ని మనం చదువుకుంటూ ఉండాలన్నమాట. చదువుకొని అమ్మవారికి, లక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టాలి ఏదో ఒకటి, ఓకేనా? సో ఇంకోటి, ఈరోజు ముఖ్యంగా మిథున రాశి వాళ్ళకి, కర్కాటక రాశి వాళ్ళకి చాలా చాలా బాగుంది ఈరోజు. మిథున రాశి వాళ్ళకైనా కర్కాటక వాళ్ళు ఏదైనా పనులు అనుకుంటే ఈరోజు ఖచ్చితంగా నెరవేరుతాయి అన్నమాట. సో చాలా బాగుంది మిథున రాశి వాళ్ళకి, కర్కాటక రాశి వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంది ఈరోజు. మిగతా రాశి వాళ్ళకు బాగలేదంటే బాగానే ఉంది, కానీ అందరికంటే మిథున రాశి వాళ్ళకి, కర్కాటక రాశి వాళ్ళకి అయితే చాలా బాగుంది, ఓకేనా? ఓకే, సో వాళ్ళు అనుకున్న పనులు నెరవేరుతాయి అన్నమాట. సో ఇంకోటి, ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేసి ఉంది. మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను, ఓకేనా? ఓకే, ఇంకోటి, పర్సనల్ రీడింగ్ అంటే ఓన్లీ లవ్, రిలేషన్షిప్, మ్యారేజ్కి సంబంధించినవి కాకుండా జాబ్ ఆర్ కెరియర్, బిజినెస్, ఒక ఫినాన్స్, ఒక ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించిన క్వశ్చన్స్ కూడా మీరు అడగవచ్చు. ఎవరికైనా మ్యారేజ్ అవ్వట్లేదు, వివాహం లేట్ అవుతుంది, ఉద్యోగం రావట్లేదు, సో ఎంత ప్రయత్నం చేసినా ఉద్యోగం రావట్లేదు, అలాగే ఉద్యోగం వ్యాపారంలో లాభాలు లేవు, వ్యాపారంలో స్టెబిలిటీ అనేది లేదు, సో దానికి సంబంధించిన పరిహారాలు కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. అద్భుతమైన పరిహారాలు నేను ఇస్తాను, 100% వర్కౌట్ అవుతాయి. ఇంకా రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు, ఓకేనా? ఓకే, సో ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం. ఇది వచ్చేసి general reading, general love reading, collective love reading. ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు. పర్టికులర్గా లవర్సే చూడాలని ఏమీ లేదు. సో ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు. No contact, separation, long distance, wife and husband, kids, lovers, total family members ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు. సో ఎవరికైతే రిజనేట్ అవుతుందో ఈ వీడియో, ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఓకే. సో ఈరోజు వీడియో వచ్చేసి మరి థర్డ్ పర్సన్ మరియు మీ పార్ట్నర్ మధ్యలో సిచ్యువేషన్ ఎలా ఉందనే చూద్దాం. మీ పార్ట్నర్కి థర్డ్ పర్సన్ మధ్య ఏంటి సిచ్యువేషన్, ఏం జరుగుతుంది, ఓకేనా? ఓకే, సో ఎవరికైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందో వాళ్ళకే ఇది వర్తిస్తుంది. ఎవరికైతే థర్డ్ పర్సన్ లేరో మీరు బలవంతంగా అయితే ఊహించుకోవద్దు, సరేనా? ఓకే, సో మీ పార్ట్నర్ ఫేస్ and me partner name, me partner date of birth తెలిస్తే మీరు ఊహించుకోండి, సరేనా? Eight of Wands, Three of Swords, Five of Wands, Devil card, Justice, Four of Pentacles, High Priestess, Four of Cups, Temperance, So ఈ కార్డ్స్ అన్నీ కూడా మనం క్లారిఫై చేద్దాం, సరేనా? ఓకే. సో వీళ్ళు ఏంటంటే ఇక్కడ థర్డ్ పర్సన్, ఈ కార్డ్ చూస్తే థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఇక్కడ మీరు ఏమనుకుంటున్నారంటే ఇక్కడ థర్డ్ పార్టీ విషయంలో ఎలా ఉందంటే ఒక్కసారి మీకు అనిపిస్తుంది అన్నమాట, నా విషయంలో ఎందుకు ఇంత డెడికేషన్ లేదు అని, నా విషయంలో ఇంత స్ట్రాంగ్ లేదని, కొంచెం నేను ఏదైనా అంటే గొడవలు పెట్టుకుంటున్నారు మీ పార్ట్నరు. మరి థర్డ్ పార్టీ విషయంలో ఏంటి ఇంత ప్రేమ చూపిస్తున్నారు, థర్డ్ పార్టీ ఏమైనా పడతారు, ఏమన్నా పడతారు, వాళ్ళ వెంటే ఉంటారు, మరి నా దగ్గర ఎందుకు ఇలా గొడవలు పడుతున్నారని అనే ఎనర్జీ కనిపిస్తుంది. అంటే మీరు ఆలోచిస్తున్నారు థర్డ్ పార్టీ విషయంలో ఏంటి ఎందుకు ఇంత ప్రేమ చూపిస్తున్నారు, థర్డ్ పార్టీ ఏమైనా పడతారు, ఎంత గొడవైనా అడ్జస్ట్ అవుతారు, మరి నా విషయంలో ఎందుకు ఇలా నాకు అన్యాయం చేస్తున్నారని మీరు ఆలోచిస్తున్నారు. ఇక్కడ వాళ్ళ వెంటే ఉంటారు, నా దగ్గర ఎందుకు ఇలా గొడవలు పడతారు అనేది కనిపిస్తుంది. సో వాళ్ళ దగ్గర కూడా గొడవలు లేవా అంటే వాళ్ళ మధ్య కూడా గొడవలు ఉన్నాయి, కానీ ఈ పర్సన్ ఎక్కువగా వాళ్ళ విషయంలో ఇన్వాల్వ్ అయిపోయి ఉన్నారు, కొంచెం ఎక్కువగా ఇష్టం ఫీలింగ్స్ చూపిస్తున్నారు మీ పార్ట్నర్, వాళ్ళకి ఎక్కువ అడిక్ట్ అయిపోయారు అనేది అయితే డెఫినెట్గా కనబడుతుంది ఇక్కడ. కానీ ఏదో ఒక అపరాధం అయితే కనిపిస్తుంది మీ విషయంలో, ఏదో తప్పు చేశాను మీ విషయంలో అని మీ పార్ట్నర్ బాధపడుతున్నారు. సో వాళ్ళకి థర్డ్ పార్టీ విషయంలో ఒక డీప్ అట్రాక్షన్ మాత్రమే కనిపిస్తుంది, ఒక డీప్ లవ్ మాత్రం మీ మీదే ఉందని అయితే కనిపిస్తుంది ఇక్కడ డెఫినెట్గా, నో డౌట్. సో అంటే ఇక్కడ ఏంటంటే ఇక్కడ చూడండి, ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ని ఫైర్ ఎనర్జీ నెంబర్ 8 ఇది. సో మేషం, లియో, సింహం అండ్ సాగిటేరియస్ ధనుసు రాశి వాళ్ళు కనిపిస్తున్నారు ఇక్కడ. సో వీళ్ళు ఏంటంటే ఒకవైపు బ్రేకప్ చేసుకున్నారు, మరొక వైపు రీయూనియన్ చేసుకున్నారు వీళ్ళు. ఒకవైపు బ్లైండ్ స్టెప్ తీసుకోవడానికి మరొక వైపు గొడవలు పెట్టుకుంటున్నారు. ఇద్దరు కూడా లైఫ్లో ఉండవచ్చు ప్రజెంట్ సిచ్యువేషన్లో. అలాంటి సిచ్యువేషన్లో ఒకరి విషయంలో డిస్టర్బెన్సెస్ జరుగుతున్నాయి అంటే ఇంకొకరి విషయంలో హ్యాపీనెస్కి పోతాయి.
సో మీ విషయంలో డిస్టర్బెన్సెస్ జరుగుతున్నాయంటే థర్డ్ పర్సన్తో బ్లైండ్గా స్టెప్ తీసుకున్నారు. అందుకని మీ విషయంలో స్టెప్ తీసుకోవడానికి గొడవలు పడుతున్నారు. మీ పార్ట్నరు మీ విషయంలో స్టెప్ తీసుకోవడానికి గొడవలు పడుతున్నారు. మీ విషయంలో గొడవలు జరుగుతున్నాయి. సో వీళ్ళతో హ్యాపీగా రిలేషన్షిప్ కనిపిస్తుంది. సో వాళ్ళతో హ్యాపీగా రిలేషన్షిప్ అయితే హ్యాపీగా కనిపిస్తుంది, అంటే ఒక స్టెబుల్ రిలేషన్షిప్ కనిపిస్తుంది. కాకపోతే అందులో కూడా కొన్ని రియలైజేషన్స్ కనిపిస్తున్నాయి ఈ వ్యక్తి గురించి. ఓవరాల్గా ఇలాంటి ఎనర్జీ అయితే కనిపిస్తుంది ఇక్కడ. అంటే ఆ రియలైజేషన్ ఏంటి, ఏం చూసుకొని వెళ్ళారు ఆ థర్డ్ పర్సన్ దగ్గరికి అనేది చూద్దాం మనం. అంటే అసలు ఏం చూసుకొని థర్డ్ పార్టీ వైపుకి వెళ్ళారు మీ పార్ట్నరు అంటే, ఇక్కడ ఫ్యామిలీ అయితే ఒక విధంగా చెప్తాను, అంటే రెండు విధాలుగా చెప్తాను. ఫ్యామిలీ అయితే ఎలా ఉంది మరి ఏంటి అనేది నేను చెప్తాను. ఇక్కడ చూడండి, థర్డ్ పర్సన్ అయితే ఎలా, సో సిచ్యువేషన్ అయితే వెరీ క్లియర్గా ఉంది. మీ మధ్యలో గొడవలు జరగడానికి కారణం లేదంటే సో మీ మధ్యలో డిస్టర్బెన్సెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యాయి, ఆ డిస్టర్బెన్సెస్కి రీజను ఇది గతంలో జరిగింది. సో గతం ఎప్పుడైనా కావచ్చు, నిన్నటి వరకు కూడా గతమే. సో డిస్టర్బెన్సెస్ వల్ల థర్డ్ పర్సన్ వైపు అడుగు వేశారు బ్లైండ్గా, లేదంటే వాళ్ళ వైపు వెళ్ళడానికి, వాళ్ళ వైపు ఒక స్టెప్ తీసుకోవడానికి, వాళ్ళ వైపు వాళ్ళ లైఫ్లోకి వెళ్ళడానికి మీతో గొడవ పెట్టుకున్నారని అయితే ఈ రెండింటిలో ఏదో ఒకటైతే కనిపిస్తుంది. చూడండి, నెంబర్ 5 కనిపిస్తుంది, ఫైర్ ఎనర్జీ చూసారా. సింహరాశి వాళ్ళే ఎక్కువ కనిపిస్తున్నారు, సింహరాశి వాళ్ళు, ధనుస్సు రాశి వాళ్ళు. అది అంటే ఇక్కడ చూడండి, డెవిల్ కార్డు. వాళ్ళ లైఫ్లో వెళ్ళారు లేదా వాళ్ళ లైఫ్లో వెళ్ళడానికి మీతో గొడవలు జరిగాయని అయితే కనబడుతుంది. సో అది మీరు అది మీరు రీజన్ కాకపోవచ్చు ఆల్వేస్, కానీ గొడవలు, డిస్టర్బెన్సెస్ లేదంటే గొడవలు ఇవైతే జరిగాయి మరోవైపు. అండ్ ఆ తర్వాత వాళ్ళు థర్డ్ పర్సన్కి కనెక్ట్ అయ్యారు. సో వీళ్ళకు ఏమనిపించిందంటే వీళ్ళే నాకు రైట్ పర్సన్, వీళ్ళు నాకు ఇంత కావాలనుకుంటున్నారు, వీళ్ళకు డెడికేటెడ్గా ఉండాలి అన్నట్లు అనిపించింది ఈ పర్సన్కి థర్డ్ పర్సన్ విషయంలో. ఇది ఫ్యామిలీ అయినా అదర్ పర్సన్ విషయంలోనైనా, అంటే నన్ను ఇంత కోరుకుంటున్నారు కదా, నన్ను ఇంత కావాలనుకుంటున్నారు, వీళ్ళ కోసం ఉండాలి నేను, వీళ్ళ కోసం నిలబడాలి నేను, వీళ్ళు ఇంత ప్రేమ చూపిస్తున్నారు, వీళ్ళ గురించి ఆలోచించాలి అనిపించింది వాళ్ళకి. సో వాళ్ళతో ఏంటంటే ఇక్కడ సో వాళ్ళతో బ్లైండ్ స్టెప్ తీసుకొని ఆ రిలేషన్షిప్ స్టేబుల్గా ఉంది వాళ్ళ మధ్యలో. కాకపోతే వాళ్ళ మధ్యలో కొన్ని రియలైజేషన్స్ అయితే జరుగుతున్నాయని కూడా కనబడుతుంది థర్డ్ పార్టీకి మీ పార్ట్నర్కి మధ్య. చూడండి, ఇక్కడ ఇంకొక విషయం కూడా కనిపిస్తుంది. అదేంటంటే justice card number 11, major arcana. So married ఈ పర్సన్ లేదంటే మ్యారేజ్ విషయంలో కూడా జరుగుతూ గొడవలు ఈ రెండింటిలో ఏదో ఒకటి ఇట్లాంటి విషయంలో అయితే జరిగాయి గొడవలు. అంటే అన్మ్యారీడ్ లేదంటే మీతో గొడవలు అవతల బ్లైండ్గా ఒక స్టెప్ తీసుకున్నారు థర్డ్ పర్సన్ మ్యారేజ్ విషయంలో అనేది కనబడుతుంది ఇక్కడ. సో ఇక్కడ ఏంటంటే ఎవరైతే మ్యారీడ్ అయి ఉన్నారో సెపరేట్లీ మ్యారీడ్ అయి ఉండవచ్చు, లేదంటే హస్బెండ్ అండ్ వైఫ్ అయ్యే అవకాశాలు కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి. అదేంటంటే సో సపరేట్లీ మ్యారీడ్ అయినా హస్బెండ్ అండ్ వైఫ్ అయినా సేమ్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇందాక స్టార్టింగ్ నుంచి చెప్పింది అనే సిచ్యువేషన్ కనిపిస్తుంది, లేదంటే మ్యారేజ్ రీజన్ కనిపిస్తుంది. సో నెగిటివ్ ఎనర్జీ ఉంది ఇక్కడ. వీళ్ళు ఏంటంటే థర్డ్ పర్సన్ ఇష్టం కోసము, థర్డ్ పర్సన్ని పొందడం కోసం నేను ఏదైనా చేయాలి వాళ్ళ కోసం, థర్డ్ పర్సన్ అంటే ఇష్టం ఉంది, ట్రస్ట్ కనిపిస్తుంది వాళ్ళపైన. కొంతమందికి ఇది నెగిటివ్ ఎనర్జీ కావచ్చు, ఇది అందరికీ కాదు, కొంతమందికి వర్తిస్తుంది. సో ఇక్కడ ఏంటంటే చూడండి, పొసెసివ్నెస్, ఫోర్ ఆఫ్ పెంటికల్స్, కన్యా రాశి వాళ్ళు కనిపిస్తున్నారు ఇక్కడ. ఇంకొంతమందికి వాళ్ళు ఇష్టపడుతున్నారనే విషయము ఏదైతే ఉందో వాళ్ళు ఎంత డీప్గా కన్వే చేశారంటే, ఇష్టపడే వ్యక్తి వాళ్ళు ఫ్యామిలీ పర్సన్ అయి ఉండవచ్చు, లేదా బయట పర్సన్ అయి ఉండవచ్చు. సో వీళ్ళు ఎంత కన్వే చేశారంటే ప్రేమ పొంగించారు మొత్తం వాళ్ళపైన చూపించడం. అది నిజంగా యాక్టింగా లేక నిజంగా ఉందా అనేది ప్రక్కన పెడితే ఎంత లెవెల్లో చూపించారంటే ఈ పర్సన్కి థర్డ్ పర్సన్ విషయంలో ఒక బ్లైండ్ స్టెప్ తీసుకొని ఏదైతే అది అయిపోయింది, సిచ్యువేషన్ ఏదైనా సరే స్ట్రాంగ్గా వీళ్ళ కోసమే ఉండాలి, వీళ్ళ కోసమే నేను ఎంత కష్టమైనా వీళ్ళ కోసం నేను ఎంత కష్టమైనా పడతాను, లేదంటే వీళ్ళ కోసం నేను ఎన్ని సిచ్యువేషన్స్ వచ్చినా అవి ఓవర్కమ్ చేస్తాను, అవి దాటుకుంటాను, ఇలాంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది మీకు థర్డ్ పార్టీ విషయంలో. ఓ my God. So ఇలాంటి డెడికేషన్ మన నా వైపు ఎందుకు లేదు అనేది 100% అయితే మీకు కనిపిస్తుంది. సో ఓవరాల్గా ఏంటంటే ఇక్కడ మీ పార్ట్నర్ థర్డ్ పర్సన్కి అయితే అట్రాక్ట్ అయిపోయారండి, వాళ్ళు అడిక్షన్లో ఉన్నారు, అలాంటి ఎనర్జీ చూపిస్తుంది 100%. ఎంత డెడికేషన్ కనిపిస్తుంది. మరి వాళ్ళలో వాళ్ళు చాలా చేంజ్ అయిపోయారు, వాళ్ళలో వాళ్ళకి ఒక రియలైజేషన్ వస్తుంది అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది డెఫినెట్గా. చూడండి, high priestess, so stuck energy card, ఇది డిప్రెషన్ కార్డు. సో ఇది ఏంటంటే ఒక వాళ్ళలో వాళ్ళకి ఒక రియలైజేషన్ వస్తుంది, నేను చేంజ్ అయిపోయాను థర్డ్ పార్టీ విషయంలో, నాలో చేంజ్ వచ్చింది అని వాళ్ళకు కూడా అర్థమవుతుంది. అసలు నాలో ఈ చేంజ్ ఏంటి అని, అండ్ ఏదైనా చేయాలి వీళ్ళ కోసం అనే ఫీలింగ్స్ వస్తున్నాయి. అంటే ఏదైనా చేయవచ్చు అనే ఫీలింగ్స్ అన్నమాట. అంటే థర్డ్ పర్సన్కి అంత అడిక్ట్ అయిపోయారు. ఇది అడిక్షన్ అంటారా లేకపోతే ఇష్టం పెంచేసుకున్నారా వాళ్ళపైన అనేది అట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నారు మీ పార్ట్నర్. చూడండి, ఇప్పుడు మీ పార్ట్నర్కి యూనివర్స్ ఏం చెప్తుందంటే, మీరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండడం ఇది ఎంతవరకు కరెక్ట్, ఇది కరెక్టా కాదా అనేది మీరు ఒకసారి మిమ్మల్ని మీరే ఆత్మవిమర్శ చేసుకోండి, మిమ్మల్ని మీరు ఒకసారి ఆలోచించుకోండి అని యూనివర్స్ చెప్తుంది ఆల్రెడీ. అంటే థర్డ్ పార్టీ విషయంలో మీరు ఉండొచ్చా, ఈ రిలేషన్షిప్ మీకు కరెక్టేనా కాదా అని అవేర్ చేస్తుంది యూనివర్స్. మీ పార్ట్నర్ని అవేర్ చేస్తుంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నర్ని యూనివర్స్ అవేర్ చేస్తుంది, ఈ రిలేషన్లో మీరు ఉండడం కరెక్టా కాదా. సో ఎందుకంటే మీకు అనిపిస్తుంది, నా విషయంలో ఎందుకు ఇంత డెడికేషన్ లేదు, నా విషయంలో ఎందుకు ఇంత స్ట్రాంగ్గా లేరు, నేను ఏదైనా మాట్లాడితే గొడవలు పెట్టుకుంటారు, మరి థర్డ్ పార్టీ విషయంలో ఎంత గొడవ అయినా సరే మరి మీ పార్ట్నర్ ప్రేమ చూపిస్తున్నారు, థర్డ్ పార్టీ ఎంత చీటింగ్ చేసినా అదే చీటింగ్ ఎనర్జీలో ఉంటారు, వాళ్ళనే నమ్ముతారు, మరి మిమ్మల్ని ఎందుకు నమ్మట్లేదు అని మీరు ఆలోచిస్తున్నారు. థర్డ్ పార్టీ ఏమైనా పడతారు, వాళ్ళ వెంటే వెళ్తారు, వాళ్ళతోనే టైం స్పెండ్ చేస్తారు, మరి నా దగ్గర ఎందుకు ఇలా గొడవలు పడుతున్నారు అనేది మీకు అనిపిస్తుంది. సో ఓవరాల్గా ఏంటంటే ఇక్కడ చూడండి, so temperance card major arcana number 14. ఇక్కడ కూడా ఏంటంటే థర్డ్ పార్టీకి మీ పార్ట్నర్కి మధ్య నెగిటివిటీ ఉంది డెఫినెట్గా, కానీ మీ ఇద్దరికి మాత్రం డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయండి మీ పార్ట్నర్కి మీకు, నో డౌట్ దీనిలో. సో మీ విషయంలో ఏదో తప్పు చేశానని రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, మీ విషయంలో చాలా బాధపడుతున్నారు. సో వాళ్ళకి ఏంటంటే థర్డ్ పార్టీ విషయంలో ఒక అట్రాక్షన్ మాత్రమే ఉంది అంతే, ఒక లస్ట్ఫుల్ ఎనర్జీ ఉంది. మీరు ఒక highly intuitive and inclusive and knowledgeable person వాళ్ళకి తెలుసు. సో మిమ్మల్ని కోల్పోవడం వాళ్ళకు కూడా ఇష్టం లేదు. సో ఏంటంటే ఈ పర్సన్ థర్డ్ పార్టీ విషయంలో ఎక్కువగా అడిక్ట్ అయిపోయి అట్రాక్షన్ పెంచుకొని ఇన్వాల్వ్ అయిపోయి ఉన్నారు తప్ప ఫీలింగ్స్, ఎమోషన్స్, ఒక కేరింగ్, ఒక లవ్ అనేది మీ నుంచే వాళ్ళకు దక్కుతాయని తెలుసు. ఒక డీప్ అట్రాక్షన్ మాత్రమే కనిపిస్తుంది అక్కడ, డీప్ లవ్ మాత్రం, ఒక కేరింగ్, ఒక ఫాదర్లీ ఫిగర్, ఒక మదర్లీ నేచర్ అనేది మీ వైపే ఉందనేది వాళ్ళు చెప్తున్నారు ఇక్కడ చూడండి. సో మిమ్మల్ని వాళ్ళు డీప్ లవ్ చేస్తారు. ఈ రిలేషన్షిప్లో ఏదో సడన్ చేంజ్ అనేది రాబోతుంది. సో మీ పర్సన్కి మరి మీకు మాత్రం డెఫినెట్గా రీయూనియన్ అనేది జరగబోతుందండి. టవర్ కార్డ్ వచ్చింది. సో సపరేషన్లో and long distance no contact సిచ్యువేషన్లో ఉన్న పర్సన్స్ ఎవరైతే ఉన్నారో డెఫినెట్గా వాళ్ళకు రీయూనియన్ జరగబోయే అవకాశం ఉంది. ఈ రిలేషన్షిప్ మళ్ళీ రీబర్త్ అయ్యే అవకాశం ఉంది డెఫినెట్గా. ఓకేనా? ఏదో మార్పులు జరగబోతున్నాయి ఈ రిలేషన్షిప్కు సంబంధించి. మీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నర్ మీ వైపుకి వచ్చే ఛాన్సెస్ చాలానే ఉన్నాయి. ఓకేనా? ఓకే, సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.